అండి నమస్తే అందరికీ. ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 8 అండి, 2025. ఈరోజు అమ్ముడుపోయినటువంటి వీడియో అండి. హోండా మొబిలియో 2015 కారు. ఇది వచ్చేసి అడ్వకేట్ కార్ అండి. మాచర్ల దగ్గర గురజాలండి అన్న వాళ్ళ ఊరు. శ్రీనివాసరావు కర్రా అన్న పేరు వచ్చేసి. అన్నకైతే 2,80,000కి అయితే కారు ఇప్పించడం జరిగిందండి. SMT 2015 బండి, డీజిల్ బండి. లీటర్కి 20 నుంచి 23 మైలేజ్ వస్తుంది. సార్ కార్ చూపిస్తాను చూసుకోండి, మొత్తం డీటెయిల్స్ చెప్తాను. వైట్ కలర్ బండి అండి. అలాయ్ వీల్స్ వేయించుకున్నారు, ఆఫ్టర్ మార్కెట్ బండి. టైర్స్ చూసుకోవచ్చు, 80% ఉన్నాయి. సస్పెన్షన్ కూడా ఓకే ఉందండి. ఫ్రంట్ బంపర్కి అయితే చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. DL 13 series అండి బండి. NOC కూడా అప్లై చేయించేసాను, OTP కూడా వచ్చేసింది. ఒరిజినల్ పెయింట్తో ఉంది బండి. అడ్వకేట్ గారి కారు. ఏప్రిల్ అండి, ఏప్రిల్ నెల మ్యానుఫ్యాక్చరింగ్ రిజిస్ట్రేషను. టైర్స్ చూసుకోండి. SMT అండి వేరియంట్. SMTని VMTకి చేసుకున్నారు. ఎక్కడ రస్ట్ రాలేదు. బండి అయితే జెన్యూన్గా ఉంది. టైర్స్ చూసుకోవచ్చు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చిన్న కనపడినట్టు, పెద్ద మ్యాటర్ కాదు ఇది. వైట్ కలర్ బండి అంటే చిన్న స్క్రాచ్ బండి అలా కనిపిస్తూనే ఉంటాయి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి. స్టెఫ్నీ 50% అయితే ఉంది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదండి బండికి.
డిక్కీ కూడా ఒరిజినల్. జాకీ రాడ్ ఉంది, జాకీ ఉంది. బంద్ కర్. బ్యాక్ టైర్ చూసుకోండి. నాలుగు ఎల్లాయ్ వీల్స్ అండి, ఆఫ్టర్ మార్కెట్ వేయించుకున్నారు. సీట్ కవర్లు కూడా 100కి 80% సీట్ కవర్లు ఉన్నాయండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. జెన్యున్ ఉంది బండి మాత్రం. 73,000 కిలోమీటర్లు తిరిగింది. 73,000 కిలోమీటర్లు తిరిగిందండి బండి. ఆండ్రాయిడ్ కాదు, బ్లూటూత్ సిస్టమ్ వస్తుంది దీనికి. ఆక్స్. 2,80,000కి ఇప్పించడం జరిగిందండి అన్నకైతే. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. నాలుగైతే వర్కింగ్లో ఉన్నాయండి పవర్ విండోస్. డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుందండి. ఇప్పుడు ఎఫిడవిట్ అంతా అయ్యింది. ఎఫిడవిట్ కూడా చేయించాను. డాక్యుమెంట్స్ కూడా మొత్తం చూపిస్తాను. ఇంజన్ కూడా చూసుకోండి. ఎక్కడ రస్ట్ లేదు. ఇంజన్ కూడా చాలా స్మూత్ ఉంది. బంద్ కదా భయ్. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చిన్నవి.
ఇది వచ్చేసి బండి ఆర్సీ అండి. ఆర్సీ అఫిడవిట్ అన్నీ చేయించాను. అఫిడవిట్ ఇది. ఇది వచ్చి ఫామ్ 28, 28 కదా, 29, 30, 26 owner transfership అండి. మొత్తం దీంట్లో ఉంటాయి, ఇది చేయించకూడదు. వచ్చేసి బండి ఆర్సీ ఒరిజినల్. ఇన్సూరెన్స్ లేదండి, ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది. అన్నకు చెప్పని చేయించుకుంటా అన్నారు. సర్వీస్ చేయించుకోవాలి బండికి. ఒరిజినల్ ఆర్సీ మొత్తం డాక్యుమెంట్స్ అయితే తీసుకున్నానండి. ఓనర్ది ఆధార్, పాన్ కూడా మనకి వాట్సాప్లో పెట్టారు. అవి కూడా జిరాక్స్ తీసుకుని మనకి రిజిస్ట్రేషన్కి అవసరం అవుతాయి. మీకు కూడా ఇలాంటి వెహికల్స్ కావాలంటే ఖచ్చితంగా ఫోన్ చేయండి సార్. తక్కువ రేట్లో ఇప్పిస్తాను. హోండా మొబిలియోలో అయితే ఇంకా చాలా తక్కువ రేటుకి వస్తాయి మనకి, ఇప్పిస్తాను సార్. 2,80,000కి అయితే అన్నకి ఇప్పించడం జరిగింది. Commission 10,000 with included NOC charges మొత్తం 2,80,000 అండి. కమిషన్ 10,000 తీసుకుంటున్నాను. మన దగ్గర ఇంకా టాటా జెస్ట్ ఉంది, స్విఫ్ట్ డిజైర్ 2015 LDI ఉందండి, ఆప్షనల్. 43,000 కిలోమీటర్లు, సింగిల్ ఓనర్, ఒరిజినల్ రీడింగ్ అండి. ఒరిజినల్, చిన్న స్క్రాచ్ డెంట్ కూడా లేదు దానికి బండికి. సిల్వర్ కలర్ బండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్. ఫుల్ పేమెంట్ చేయాలి సార్. ఇక్కడ ఢిల్లీలో ఫుల్ పేమెంట్ చేస్తేనే మనం బండి కంటైనర్కి ఎక్కిస్తాం. కంటైనర్ అతను కూడా ఇస్తున్నాను, ఇప్పుడు ఇప్పుడే ఇచ్చేస్తున్నాను బండి కూడా నైట్. అతను కూడా వీడియోలో చూపిస్తాను. भैया, इधर आ जाओ। भैया, आपका नाम क्या है?
अनिल।
भैया, आपको पूरा डॉक्यूमेंट दे रहा हूँ, आरसी भी इसी में।
आरसी है।
हाँ, एफिडेविट है।
एफिडेविट है।
ओनरशिप।
ओनरशिप।
हाँ, ट्रांसफ़र पूरा दे रहा हूँ भैया। गाड़ी भी आज हो जाएगा ना लोड?
आज गाड़ी लोड हो जाएगा।
कितना दिन लगेगा भैया अगर जाना?
मिनिमम मान के चलते हैं, गाड़ी तो 4 से 5 दिन में पहुंच जाती है हमारी।
हाँ।
लेकिन 6 से 7 दिन मान के चलते हैं लास्ट।
ఓకే, ఇదండి కంటైనర్కి వచ్చేసి
4 से 5 दिन की सर्विस है हमारी।
కంటైనర్కి వచ్చేసి 15,500 తీసుకుంటున్నారు. మనం రెగ్యులర్గా వేసే కంటైనరే అండి, వేరే ట్రాన్స్పోర్ట్కి వేయట్లేదు మనం, అదే ట్రాన్స్పోర్ట్. ఇంకో టాటా జెస్ట్ రేపు అయితే అప్లోడ్ చేస్తానండి వీడియో. అదైతే నెంబర్ 1 కండిషన్. అది 63,000 కిలోమీటర్లు తిరిగింది, సింగిల్ ఓనర్ బండి, సిల్వర్ గ్రే కలర్ అండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. చిన్న చిన్న స్క్రాచ్లు అంటారు, కామన్ అండి. ఒరిజినల్గా ఉంది బండి అయితే. ఈరోజు కంటైనర్కి ఎక్కుతుంది. 3 రోజులు 4 రోజులు అండి మ్యాక్సిమం. వాళ్ళైతే 6 రోజులు చెప్తారు, మనకైతే 4 రోజులకే మ్యాక్సిమం ఇచ్చేస్తారు బండి. చూసుకోవచ్చు, రూఫ్ కూడా ఒరిజినల్గా ఉంది అంతా, చిన్న చిన్న స్క్రాచెస్ చిన్నవి. ఓకే అండి, ఇలాంటి వెహికల్స్ కావాలనుకుంటే మన నెంబర్ కింద పెడతాను, కావాలంటే కాల్ చేయండి సార్. ఖచ్చితంగా మంచి వెహికల్ ఇప్పించడానికి ట్రై చేస్తాను సార్. ఎన్ఓసి అయితే ఖచ్చితంగా దీనికి 10 రోజులు పడుతుంది సార్, 10 నుంచి 15 రోజులు. కొంచెం ముందు వచ్చినా కానీ త్వరగా ఇచ్చేస్తాను బండి, కొరియర్ చేసేస్తాను మీ ఇంటికి డైరెక్ట్గా. మీరు అటు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి సార్ ఖచ్చితంగా, తర్వాత ప్రాబ్లం అవుతుంది. ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయించుకునే వాళ్ళైతే మన దగ్గర కార్ తీసుకోండి సార్. నాకు ప్రాబ్లం కాకూడదు, మీకు ప్రాబ్లం కాకూడదు. ఓకే సార్ అయితే.